హాయ్ అండి, అందరికీ నమస్కారం and welcome back to the Sravani vlogs and shorts. So నేను ఇంతవరకు అయితే ఇలాంటి వీడియో ఎప్పుడు చేయలేదు. ఎందుకనంటే సమ్ కారణాల వల్ల నేను యూట్యూబ్ ఆపేసాను కొన్ని రోజులు. అండ్ మళ్ళీ నేను మొన్న ఒక 2 డేస్ బ్యాక్ ఒక వీడియోలో చెప్పాను, నేను ఇంట్లోనే శారీస్ సేల్ చేస్తున్నాను, బట్ ఇప్పుడు యూట్యూబ్లో కూడా సేల్ చేయాలి అనుకుంటున్నాను అని. సో దానికి నేనైతే అంతకుముందే ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ సేల్ అయిపోయాయి. ఇంకా కొన్ని నా దగ్గర ఏవైతే కలర్స్ అవైలబుల్ ఉన్నాయో మీకైతే నేను చూపిస్తాను. సో ఈ కలెక్షన్స్ అన్ని కూడా క్లియరెన్స్ సేల్ కిందనే పెడుతున్నాను. అండ్ ఇప్పుడు ఇది వచ్చిన కొత్త సేల్ అయితే కొత్త ట్రెండింగ్ మోడల్ అనమాట. ఇప్పుడు lace cut work lace అనేది వస్తుంది కదా, స్కాలప్ బార్డర్ అది. సో ఇవి బాగా ట్రెండింగ్, ఇవి న్యూ డిజైన్ అనమాట. ఇవి 4 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు శారీస్ కూడా నేను ఇప్పుడు ఇవి వచ్చేసి, సో ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు షిఫాన్ జార్జెట్ లో వస్తున్నాయి కదండి, నక్లెస్ బార్డర్ తోటి అండ్ ఫాయిల్ ప్రింట్ తో వస్తున్నాయి కదా. సో ఈ మోడల్ లో అయితే ఈ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఇందులో డాట్ కూడా బూటా టైప్ కూడా వచ్చే బ్లౌజెస్ కూడా ఉంటాయి. సో ఇదైతే ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి అంటే నేను ఫుల్ సెట్ 8 కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్ లో 4 కలర్స్ అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి. ఇంకా ఈ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. సో బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ ఇంక ఇదేమో pink, blue colour and pink border వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ బ్లౌజ్ వచ్చింది కలర్ కాంబినేషన్. అండ్ సేమ్ ఇలాగే పింక్ వచ్చింది, బార్డర్ వచ్చేసి నావీ బ్లూ వచ్చింది. సేమ్ బార్డర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చింది. సో వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499 అండి, అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా. సో ఇప్పుడైతే ఇంకొక మోడల్ వచ్చేసి ఇప్పుడు ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్నవి. ఈ శారీస్ వచ్చేసి ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది ఫోటో. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. మీకు ఒకటి నేను ఇప్పి కూడా చూపిస్తాను. ఇందులో వచ్చేసి ఇది ఒక కలర్ ఉంది, బచ్చల పండు రంగు కలర్. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్ ఉంది. ఇది కొంచెం రామా గ్రీన్ లాగా ఉంటుంది కదా, సో ఇది ఆ కలర్. అండ్ గ్రీన్ బాడీ మోడల్లో ఈ మోడల్లో ఈ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వీటి ప్రైస్ నేను మీకు చెప్పలేదు కదా, చెప్తాను లాస్ట్లో చెప్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఇలా లేస్ కట్ వర్క్ లేస్ అనేది వస్తుంది. ఇంకా శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ అంతా బాగుంటుంది, ఇలా వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ అయితే ఈ 4 కలర్స్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు కొంగు. చాలా ఇప్పుడు ఎక్కడ చూసినా లేస్, కట్ వర్క్ బార్డర్ ఇవే ఉన్నాయి. సో ఇవన్నీ కలెక్షన్ అయితే ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే మేము ముందుకు తీసుకొస్తాను. అండ్ ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా నేను తీసుకొచ్చే కలెక్షన్స్ కానీ, ఇంకా నాకు నేను చేసే వ్లాగ్స్ కానీ అన్ని ఏవైనా సరే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తాయి అనమాట. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. అండ్ దయచేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి అండ్ ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. And thank you so much for watching. Bye bye.